andarki namaskaram రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ మాసం ఇరవై ఎనిమిదవ తేదీ మంగళవారం రోజున సింహరాశి వారి శుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారి దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా గానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దాం నమ్మకంతో ఒకసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన సింహరాశి వారు మంచి పనులు చేయటానికి కాలం సహకరిస్తుంది అవకాశాలను సద్వినియోగం చేసుకునే దిశగా ముందుకు సాగుతారు వ్యాపార యోగం బ్రహ్మాండంగా ఉంటుంది లాభాలను ఏర్పరచుకుంటారు ఆర్థికంగా అనుకూల సమయం అనే చెప్పవచ్చు వాహన సౌక్యం కలదు భూలాభం ఏర్పడుతుంది ఉద్యోగంలో ధైర్యంగా వ్యవహరిస్తే మేలు చేకూరుతుంది ఉద్యోగంలో శ్రద్ధగా పనిచేస్తారు మనోధైర్యంతో ముందుకు సాగితే విజయం తోటివారి సహకారంతో మేలు సహకారంతో వ్యాపారులకు ఆశించినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో విజయాన్ని సాధిస్తారు మీ యొక్క నిర్ణయాలు కుటుంబ సభ్యులతో పంచుకోవటం వలన అందుకుంటారు ఆర్థిక అభివృద్ధి కాలానికి కాలం అనుకూలిస్తుంది పెట్టుబడుల రూపంలో ధన వృద్ధి ఏర్పడుతుంది భూగృహ వాహనాది లాభాలు ఏర్పడడం వివాదాలకు దూరంగా ఉంటారు మనోధైర్యాన్ని కోల్పోరాదు ఆత్మవిశ్వాసం పనులు పూర్తి చేస్తారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు బంధుమిత్రులతో అనుబంధాలను ఏర్పరచుకుంటారు వ్యాపారంలో అద్భుతమైనటువంటి లాభాలను అందుకుంటారు మీ యొక్క ఆశయాలు కార్యరూపాన్ని ఏర్పరచుకుంటారు పెట్టుబడుల లాభాన్ని చేకూరుస్తాయి సుఖ సౌఖ్యాలు ఏర్పడిన మీ యొక్క రంగాలలో అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి మనోబలంతో నిర్ణయాలను తీసుకుని అమలు చేస్తారు ధర్మదేవత అనుగ్రహం మీకు సదా రక్షిస్తుంది ఆర్థిక అంశాలు మిశ్రమంగా ఏర్పడిన ప్రయత్నకార్య ఏర్పడుతుంది మానసికంగా దృఢంగా తాబివ్వవద్దు తోటి వారిని కలుపుకుని పోతే మేలు చేకూరుతుంది అదేవిధంగా మీ యొక్క అంశాలు మిశ్రమంగా ఏర్పడిన అదేవిధంగా కృషికి తగినటువంటి ప్ర ప్రతిఫలం ఏర్పడుతుంది ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు స్వదర్భ మిమ్మల్ని కాపాడుతు మానసిక ఆనందాన్ని కలిగి ఉంటారు ఆనందంగా పనిచేస్తారు ఎవ్వరిని ఎక్కువగా విశ్వసించవద్దు ఏకాగ్రతతో పనిచేసి ప్రారంభిస్తారు పనులు అదేవిధంగా ఆనందంగా పనిచేస్తే ఫలితాలు బాగుంటాయి ఆర్థికంగా అనుకూల సమయం అనేది చెప్పవచ్చు డబ్బును జాగ్రత్తగా సద్వినియోగం చేసుకుంటారు ఆత్మీయులతో సంతోషంగా గడుపుతారు వస్త్ర ధన ధాన్యాది లాభాలు ఏర్పడిన ఆర్థికంగా అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి శాంతంగా వ్యవహరిస్తారు వ్యాపారం లో అనుకూలత ఏర్పడుతుంది అదేవిధంగా ఉద్యోగ ఫలితాలు గౌరవ గుర్తింపు లభిస్తుంది అనుకూలిస్తుంది ధనలాభం ఏర్పడుతుంది అదేవిధంగా ఒక విషయంలో మనశ్శాంతి లభిస్తుంది సహాయ సహకారాలు అందిస్తారు వాహన కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి స్థిరాస్తి కొనుగోలు చేస్తారు వ్యాపారంలో పురోగతిని సాధిస్తారు చేపట్టినటువంటి పనులు ఆనందంగా పూర్తి చేస్తారు ఆత్మీయుల నుంచి కీలక సమాచారం లభిస్తుంది ఉద్యోగాలలో పదోన్నతులు పెరిగిన వృత్తి ఉద్యోగాలలో అధికారులతో వివాదాలను పరిష్కరిస్తారు ప్రయాణ సౌక్యం ఆహారపడుతుంది ఆలోచించి పెట్టుబడులను పెడతారు మండు బాకీలను వసూలు చేస్తారు కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది నూతన పద్ధతులను అవలంబిస్తారు సహాయ సహకారాలు మిత్రులకి అందిస్తారు సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరిగిన ఉద్యోగమున మంచి పనితీరుతో అధికారులను ఆకడతారు కుటుంబ సభ్యుల నుంచి శుభవార్తలు అందిన చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు నూతన మిత్రుల పరిచయాలు అనుకూలంగా సాగున స్థిరాస్తి కొనుగోలు చేస్తారు వ్యాపారాన్ని విస్తరిస్తారు ఉద్యోగాలు మరింత అనుకూలిస్తాయి కుటుంబ సభ్యుల నుంచి ఆశించిన ధన సహాయం లభిస్తుంది నిరుద్యోగులకు పెద్దల అనుగ్రహంతో నూతన అవకాశాలు లభిస్తాయి వృత్తి ఉద్యోగాలలో పదోన్నతులు పెరిగిన వ్యాపారం అనుకూలత ఏర్పడుతుంది ఆప్తుల సలహాలు మేలు చేస్తాయి నిరుద్యోగులకు అనుకూలత ఏర్పడుతుంది స్వస్థాన ప్రాప్తి కలదు అనుకున్న దాన్ని సాధిస్తారు Estar, ya para no estar.